ఇంతవరకు మనం అపోస్తుల యొక్క బోధన గురించి మనం ధ్యానిస్తున్నాం. అపోస్తుల బోధ అని చెప్పాల్సి వస్తే మొత్తం క్రొత్త నిబంధన అంతా చెప్పుకోవాలి. కానీ దాన్ని ఏం చేస్తున్నామంటే చిన్న చిన్న టాపిక్లుగా మనం డివైడ్ చేసి అంశములు గురించినటువంటి అవగాహన మనం కలిగి ఉంటున్నాం. యూదులకు మాత్రం తెలుసు. ఆ రోజున పేతురు బోధ మీద ఎవరు అనమాట అంటే యూదులే విన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? ఆ లిస్ట్ ఉంది. ఓ 10-15 ప్రాంతాల నుంచి వచ్చారు. యేసుక్రీస్తు శిష్యులైన అపోస్తులు రెండవ తరాన్ని తయారు చేశారు. రెండవ తరం వారు మూడవ తరాన్ని తయారు చేశారు. మూడవ తరం వారు మరో తర్వాత తరం తయారు చేస్తారు. ఆ తర్వాత ఏమైపోయింది అనమాట అంటే క్రైస్తవ్యములో సత్యము డైల్యూట్ అయిపోయింది. అంటే ఏంటో తెలుసా? సత్యం డైల్యూట్ అయిపోయిందంటే పాలు గేదె నుంచి పితికితే చక్కగా చిక్కగా ఉంటాయి. దాన్ని కొంచెం నీళ్ళు వేస్తే, ఆ తర్వాత ఇంకా వేస్తే, ఇంకా వేస్తే చివరికి నీళ్ళే అయిపోతాయి. కలర్ మాత్రం పాల్లా కనపడతాయి కదా! దేవుని యొక్క వాక్య సత్యము కూడా ఎలా ఉంటుందన్నమాట అంటే సంఘంలోనికి అనేకమైన అసత్య బోధలు వచ్చేసాయి. అసత్య బోధలు అనేకమైన వచ్చేసాయి సంఘంలో నుంచి. సంఘంలోనికి లోకంలో నుంచి వచ్చాయి. కాబట్టి సంఘం సంఘం ఎలా కనబడుతుంది? ఏం చెప్పినా ఇది యేసు చెప్పిన బోధ, ఇది యేసే ఆత్మ ద్వారా తెలియజేసిన బోధ అని ప్రతి ఒక్కడు చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఇది యేసయ్య తెలియజేసిన బోధ, ఇది యేసయ్య చెప్పిన బోధ అంటున్నారు. నేను బైబిల్ నుంచే చెప్తున్నాను, బైబిల్ నుంచి దాటి ఎక్కడ చెప్పట్లేదు అంటున్నారు. అంటూ వారు ఏం చేస్తున్నారు అంటే రకరకాలైన బోధలు చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలన్నమాట అంటే అది పరీక్షించడం. ఏదైనా ఇది పాలు అని తీసుకోవడానికి ముందు దానిలో వెన్న శాతం పరీక్షించి అది బాగుందనుకున్న తర్వాత మనం తీసుకుంటాము కదా, పరీక్షించి తీసుకుంటాం కదా. ఈ రోజున కూడా మనం ఏం చేస్తున్నామంటే సంఘములో ఎవరైనా సరే, ఏ క్రైస్తవుడైనా సరే, తెల్లని మంది పాలు కాదు, పాలలో నీళ్లు కూడా కలిపి మనకు అమ్మేస్తున్నారు అని తెలిసి జాగ్రత్త పడినట్లుగా క్రైస్తవుడు కూడా వచ్చిన ప్రతీది కూడా ఒక కాపరి అని చెప్పి నిలబడి చెప్పే ప్రతివాడును, లేకపోతే విశ్వాసం చెప్పి నిలబడి చెప్పే ప్రతివాడును కూడా సత్యమే చెప్తున్నాడో లేదో మనం పరీక్షించి తీసుకోవాలి కదా. దావీదురాజు గారు చెప్పారు కాబట్టి, ఆయన చెప్పాడు కాబట్టి ఆయన మంచోడే, పాపం ఆయన మంచోడు, ఆయన చెడ్డదేం చెప్పడు అనుకుంటూ ఆయన మంచోడు కాబట్టి ఆయన చెప్పేది మంచిదై ఉండొచ్చు. ఆయన సూటు బూటు వేసుకున్నాడు కాబట్టి ఆయన చెప్పేది మంచిదై ఉండొచ్చు. అబ్బో ఆయన సంఘం చాలా పెద్దది కాబట్టి ఆయన చెప్పేది మంచిదై ఉండొచ్చు. అబ్బో ఆయనకు పెద్ద చర్చ ఉంది కాబట్టి ఆయన చెప్పేది మంచిది కావచ్చు. అబ్బో ఆయన చదువుకున్నవాడు కాబట్టి ఆయన చెప్పేది మంచిది కావచ్చు. అబ్బో ఆయన బంధువు కాబట్టి ఆయన చెప్పేది మంచిది కావచ్చు. అలా మనుషులు గుడ్డిగా ఏం చేస్తున్నారు? గుడ్డిగా దాన్ని వేసేసుకుంటున్నారు లోపల. మనం ఏం చేయాలి క్రైస్తవులు అంటే, ఈనాడు అంటే అపోస్తుల కాలంలో అపోస్తులతో స్వయంగా ఆయనతో 3.5 సంవత్సరాలు ఉండి, ఆయనతో ఆ శ్రమల గుండా వెళ్ళిన వారు, ఆయన శ్రమ పడుతుండగా చూసిన వారు, ఆయనతో ఆ ఇశ్రాయేలు దేశమంతా కూడా తిరిగి సంచరించిన వారు, చివరికి ఆయన చేత మరలా ఆయన పునరుత్థానుడు లేచిన తర్వాత సమకూర్చబడిన వారందరూ కూడా యేసు డైరెక్ట్‌గా వారికి మరలా ఆ యొక్క బాధ్యతను అప్పచెప్పి వెళ్ళారు. కాబట్టి వారు మొదటి తరం క్రైస్తవులు లేదా అపోస్తులు. వాళ్ళు చెప్పినప్పుడు వారు యేసుతో ఉన్నవారు, యేసును వెంబడించిన వారు, యేసు మరణము చూసిన వారు, యేసు పునరుత్థానం చూసిన వారు, యేసును తాకిన వారు, యేసు చేసిన అద్భుతములు చూసిన వారు కనుక వారు చెప్పిన మాటలను మనము స్వీకరించవచ్చు డైరెక్ట్‌గా. కానీ కాలం గడిచిన కొలది కూడా సత్యములో పాలలో నీళ్లు కలిసిపోయినట్లుగా సత్యములో లోకము యొక్క రకరకాల బోధలు వచ్చి కలిసిపోయాయి. కాబట్టి ఇప్పుడు మనం తీసుకునేటప్పుడు ఈ సత్యమును మనం ఏం చేయాలన్నమాట, ఎప్పటికప్పుడు మనం చాలా జాగ్రత్తగా వాటిని పరీక్షించి, పరిశీలించి తీసుకోవాలి. హల్లెలూయా! ఇది మనకు చాలా అవసరము. అపోస్తల బోధ మనకు ఆనాడు అపోస్తలకు యేసుక్రీస్తు ఏ బోధ చెప్పమని అప్పగించారో, వారు ఏ బోధ చేశారో, ఆ బోధ మనకు రావాలంటే మనం ఎప్పుడు కూడా ఏం చేయాలన్నమాట అంటే, ఒకటి మనం ఆశ కలిగి ఉండాలి. ప్రభువా, సత్యమును నాకు అనుగ్రహించు అని. రెండవదిగా మనం పరీక్షిస్తూనే ఉండాలి. నువ్వేదైనా మంచి మంచి పలావ్ తిన్నావు. పలావ్ తిన్నావు. ఎవరో తీసుకొచ్చి నీకు పెట్టారు. ఆ తర్వాత నీకు అదే టేస్ట్ కావాలనుకున్నప్పుడు నువ్వు చాలా చోట్లకి వెళ్ళి ఆ పలావ్ తింటావు. అబ్బే! ఇది కాదు. వదిలేస్తావు. ఆ హోటల్ మళ్ళీ ఎళ్ళవు జోలికి. మరి ఇంకో హోటల్‌కి వెళ్తావు. అక్కడ మీరు చూస్తావు, అక్కడ చూస్తావు. చివరికి నీకు నచ్చినటువంటిది, నీకు బాగా అనిపించే ఆ హోటల్‌లో ఆ ఫుడ్ దొరికే వరకు కూడా నువ్వు వెతుకుతూనే ఉంటావు. వాళ్ళకి ఆ టేస్ట్ పలానా చోట అది ఎక్కడుందని లెక్కలేదు. ఒక టేస్ట్ అది బావుందనుకుంటే గనక, ఆ టేస్ట్ బావుందనుకుంటే గనక అది చిన్న గుడిసెలో అయినా సరే ఎళ్ళిపోయి తినేస్తున్నారు. ఈ రోజున ఫేమస్ ఏమవుతున్నాయనమాట, చిన్న చిన్న బడ్డీ, చిన్న చిన్న కొట్లు, చిన్న చిన్న చోట్ల ఏసే టేస్టీ ఫుడ్‌ని ఎక్కువగా ఇష్టపడి రోడ్డు మీద నిలబడిపోయినా సరే తినేస్తున్నారు. నేనెందుకు చెప్తున్నానంటే, మనము దేవుని యొక్క వాక్యము సత్యము. ఆ వాక్యము మనం వినేది సత్యము అని నమ్మే వరకు కూడా మనం దాన్ని పరిశీలించాలి. అలా పరిశీలించాలంటే మన దగ్గర ఉన్నటువంటి ఏకైకమైన సహాయము ప్రార్థన. ప్రార్థనలో దేవుడిని మనం అడగాలి.
దేవుని యొక్క సహాయం అడగాలి. ఎందుకంటే వాక్య సత్యం అనేది మనకి ఎవరి ద్వారా తెలుస్తుంది? ప్రభువా, నేను ఈ వాక్యం విన్నాను, విన్న దానిలో నాకు ఈ సందేహాలు ఉన్నాయి, విన్న దానిలో నాకు ఇవి నాకు సరైనవి అనిపించడం లేదు, నీ దగ్గర నేను పెడుతున్నానని ఆ విన్న వాక్యమును వాక్య సత్యములోను ప్రార్థనలోను దేవుని యొక్క సన్నిధిలో మనం అడగడం ద్వారా దేవుడు మనకు తప్పకుండా వాటిని మనకు బయలుపరుస్తాడు. ఎందుకంటే యేసయ్య ద్వారా మనకు సత్యము తెలియచేయడానికే యేసయ్యని లోకమును పంపించాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను అన్నారు యేసయ్య. హల్లెలూయా. ఏమై ఉన్నారు ఆయన? వెలుగు అంటే ఏంటి? ఉన్నటువంటి ఆయన ప్రకాశించుతాడనా? కాదు. వెలుగు అంటే మనకు జ్ఞానమును, మనకి బుద్ధిని, మనకి వివేకమును కలగచేసి మన ఎదురుగా ఉన్న దానిని చూడగలిగి, మన ఎదురుగా ఉన్నది చూడగలిగేటువంటి ఆ యొక్క ఆ జ్ఞానోదయం దేవుడు లేదా ఆ యొక్క వివేచన దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఏదెను వనములో రెండు చెట్లు ఉన్నాయి. ఒక చెట్టు గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాం. ఏ చెట్టు అది? మంచి చెడుల విషయమై తెలివినిచ్చే వృక్షం. మంచి ఏదో చెడేదో తెలియచేసే తెలివినిచ్చే వృక్షం. దానికి ఫలాలు ఉన్నాయి. అవ్వగారికి దాన్ని చూడగానే ఏమైంది? ముందు వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే అపవాది వచ్చి ఫలము చూపిస్తూ మీరు తినవచ్చు కదా అంటే అది తింటే చస్తామని చెప్పారు. మీరు తిన్నప్పుడు సావనే సావరు, మీ దేవుడు అలాగే చెప్తాడు, మీరు కూడా దేవుళ్ళు వంటి వారు, దేవతల వంటి వారు అయిపోతారు, కాబట్టి ఆ చెట్టు ఫలం తిను అని చెప్పారు. హల్లెలూయా. అంటే ఇక నుంచి ఆదాము తీసుకుని, అవ్వ తీసుకుని తిని ఆదాముకి ఇచ్చింది, ఆదాము కూడా తిన్నాడు. ఆ రోజు నుంచి ఏంటనమాట అంటే మంచి ఏదో చెడు ఏదో నిర్ణయించుకునేటువంటి హక్కు మనిషి తన దగ్గర పెట్టుకున్నాడు. ఏంటది? దేవుని సహాయం కాదు. మంచేదో చెడేదో నేనే తెలుసుకుంటాననే ఒక నిర్ణయించుకునే హక్కును మనిషి తన దగ్గర పెట్టుకున్నాడు. అందుకే ప్రతి మనిషికి కూడా భేదం ఎందుకుందనమాట అంటే, నా దృష్టిలో మంచిది, నా దృష్టిలో చెడు ఇది. నాకున్నట్లుగా నీకుండదు. ఎందుకంటే నీ దృష్టిలో మంచి అది, నీ దృష్టిలో చెడు అది. ప్రతి ఒక్కరికి ఈ లోకంలో ఉన్న వారికి మంచి అంటే వేరు వేరు అభిప్రాయాలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. చెడు అంటే వేరు వేరు అభిప్రాయాలు కొంతమందికి ఉన్నాయి. అదే యవనస్తులు వ్యభిచార సంబంధమైన ఆలోచనలు కలిగిన వారు మాట్లాడుకుంటున్నప్పుడు, పరాయి స్త్రీ గురించి రకరకాలు మాట్లాడుకుంటున్నప్పుడు వారు తప్పుగా అనుకోరు. వాళ్ళేమనుకుంటారంటే, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందిరా అని, నేను ఫస్ట్ అంటే నేను ఫస్ట్ అన్నట్లుగా మాట్లాడుకుంటారు వాళ్ళు. వారి మధ్య అది తప్పుగా అనిపించదు.
తప్పుగా అనిపించదు. ఎందుకు అంటే ఆ యొక్క మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలము అతను తిన్నారు కనుక వారి వారి దృష్టిలో వారు వారు మంచేదో చెడేదో వారు నిర్ణయించుకుంటున్నారు. వారికి వారు నిర్ణయించుకుంటున్నారు. వారికి వారు నిర్ణయించుకుంటున్నారు మంచేదో చెడేదో. ఇప్పుడు క్రైస్తవ జీవితంలో ఉన్న ప్రధానమైనటువంటిది ఏంటనమాట అంటే, అందుకే యేసయ్య అంటున్నారు, ఆయనను వెంబడించాలనుకున్నవాడు తను తాను ఉపేక్షించుకుని నన్ను వెంబడించు అని చెప్పాడు. ఏం చేయాలట? ఉపేక్షించుకుని. బాప్తిసం ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు మారు మనస్సు విషయమై పశ్చాత్తాపపడి మారు మనసు, నీ మనస్సును మార్చుకుని నీ పాత జీవితము కొరకు నువ్వు చచ్చిపోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో పౌలు అంటాడు, మనము క్రీస్తుతో పాటు కూడా మన పాత జీవితం విషయంలో మనం సమాధి చేయబడుతున్నాము. క్రీస్తుతో పాటు కూడా మనం పునరుత్థానులమై లేచి నూతన జీవితం ఆయనతో కలిసి జీవించడానికి మనం పిలువబడ్డాము. ఇప్పుడు నీ సొంత ఆ పండ్లను నువ్వేం చేయాలిగా? పక్కన పెట్టాలి. నీ సొంత అభిప్రాయములు, నీ సొంత ఆలోచనలు, నీ స్వనీతిని నువ్వు పక్కన పెట్టాలి. నీ స్వనీతి విషయంలో నీకు మారు మనసు రావాలి. మనం ఈరోజు కూడా క్రైస్తవులు అయినప్పటికీ కూడా మనము ప్రతి వారిని కూడా మన దృష్టిలో ఎవరు నీతిమంతులు, ఎవరు అనీతిమంతులు, ఎవరు పాపులు, ఎవరు పరిశుద్ధులు అని మనం తీర్పు చెబుతూ ఉంటాం. దేవుడు అంటాడు, తీర్పు తీర్చుట ఆయన పని. హల్లెలూయా. తీర్పు తీర్చుట ఆయన పని. కానీ మనకు అలవాటైపోయింది. మనకేంటనమాట అంటే ప్రతిదాన్ని కూడా మనము మన యొక్క దృష్టిలో చూడడం మొదలు పెడతాం. నీతి అంటే ఏంటో, అవినీతి అంటే ఏంటో మనం మన దృష్టిలో చూసి మనం తీర్పు తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడాలి. మనం ఏదైనా మాట్లాడాలంటే, ఎవరి గురించి అయినా మాట్లాడాలంటే దేవుని ఆత్మచేత నడిపించబడితే మంచిది. ఒకవేళ ఎవరి గురించి అయినా దేవుడు మనకు ఆ యొక్క వారు పాపము చేస్తున్నారు అని దేవుడు తన ఆత్మ ద్వారా మనం ప్రేరేపిస్తే వాడు వీళ్ళు డైరెక్ట్గా ముందు వాళ్ళకే చెప్పాలి, అమ్మా ఈ తప్పు నువ్వు చేయకూడదు. ఆ తర్వాత ఇలాంటి తప్పు మనం చేయకూడదు అని మనలో మనం ఒకరికొకరు తెలియచేసుకోవాలి. అయితే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనము ఈ రోజున వాక్యము సంఘములో బోధించబడుతున్నది అపోస్తుల కాలము నుంచి వచ్చినటువంటి సత్యమేనా, లేదా పాలల్లో నీళ్లు బాగా కలిసిపోయి, అనగా వాక్యముని చెబుతున్న దాంట్లో లోకము, లోక సంబంధమైన విలువలు ఏమైనా ఉన్నాయా లేదా, అపవాది ఏమైనా కుతంత్రములందులో దాచి ఉంచాడా, గోధుల మధ్య గురుగులు కూడా ఉన్నాయా లేదా అని పరిశీలించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. హల్లెలూయా.
ఇప్పుడు మనం ఏదెను వనంలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం ఏ చెట్టును కాదనుకోవాలి? మన సొంత నిర్ణయములు తీసుకోవడానికి, మన యొక్క స్వశక్తి పైన, సొంత జ్ఞానం పైన ఆధారపడేటువంటి ఆ మంచి చెడులు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని మనం ఇప్పుడు తీసుకోవడం మానేయాలి. ప్రతిరోజు కూడా మనం దాన్ని ఏం చేయాలి? ఆ వృక్ష ఫలం మనకు ఆదాముకు అవ్వకు కనిపించినట్టుగానే, సాతానుడు చెప్పినట్లుగానే ఈరోజు మనకి చెప్తాడు. మనకి చెప్తాడు. అది మనకు కూడా రమ్యం కనపడుద్ది. మన ఆలోచనలు మనకి ఎలా అనిపిస్తాయి అనమాట అంటే మంచివి అనిపిస్తాయి. ప్రతి వాడికి వాడి ఆలోచన మంచిదిగానే అనిపిస్తుంది. కానీ యెహోవా తీర్మానమే స్థిరమైనది అని చెప్తున్నాడు. హల్లెలూయా! మనిషికి తన దృష్టిలో తన ఆలోచనలు, తన దృష్టిలో తన నిర్ణయాలు ఎప్పుడు మంచివి అనిపిస్తాయి. ఆ చెట్టు యొక్క ఎఫెక్ట్ అంతే. మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలమును తిన్న తర్వాత ప్రతి వాడికి వాడి దృష్టిలో వాడు నీతిమంతుడే. వాడు ఎంత తాగుతున్నా, తాగుబోతైనా, వాడు ఎన్ని మొత్తం ఎంత తన ఇంట్లో మొత్తం తీసుకెళ్ళి అమ్మేసినా, తన భార్యను తాగబెట్టినా, పిల్లల్ని తాగబెట్టినా చివరికి ఏమంటాడు అనమాట అంటే, ఎంత నాకు బాధ. ఎవడన్నా తాగుబోతుని అడిగామంటే, ఏరా ఎందుకు తాగుతున్నారంటే, బాధ తట్టుకోలేక అంటాడు. ఆడు దానికి ఒక పెద్ద కథ చెప్తాడు. ఆడు తాగడానికి చాలా బాధ చెప్తాడు. ఏరా ఎందుకు దొంగతనం చేస్తున్నావు అని అడిగితే వాడు దానికి ఒక కథ చెప్తాడు. ఎందుకు ఇలా మోసం చేసి ఇలా అవినీతితో లంచగొడ్డిగా మారి సంపాదిస్తున్నావు ఎందుకంటే, నా పిల్ల పాపలు బ్రతకొద్దా? ప్రతి వాడికి ఒక కథ, వాడు ఏం చేసుకుని వాడిని వాడు సపోర్ట్ చేసుకోవడం కొరకు ప్రతి వాడి దగ్గర ఒక కథ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏం చేయాలి, చాలా జాగ్రత్తగా మనము ఆ యొక్క మంచి చెడులో తెలివినిచ్చే వృక్ష ఫలము ఈ రోజు కూడా సాతాను నీకు ఆఫర్ చేస్తున్నాడు. ఈ రోజు కూడా సాతాను నీ దగ్గర తీసుకొస్తున్నాడు. ఇది తిను అంటే నీ నిర్ణయం, ఈ నిర్ణయం తీసుకో, ఎలా ఉండు, వాడి తప్పు వీడి తప్పు నీదే కరెక్టు అన్నట్లుగా మనం ఏ త్రోవలు వెళ్ళినా మనల్ని మోసం చేసి మనల్ని బలపరిచి అది తప్పు కాదని మనకు ధృవీకరించి నువ్వు నీతిమంతుడివే అని నీకు తెలియచేస్తూ నిన్ను నాశన మార్గంలో నడిపిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలన్నమాట అంటే, మనము ఇప్పుడు ఏ చెట్టు దగ్గరికి వెళ్ళాలి? ఇప్పుడు జీవవృక్షము దగ్గరికి వెళ్ళాలి. హల్లెలూయా. జీవవృక్షము దగ్గరకు వెళ్ళాలి. ఈరోజు నా జీవవృక్షం ఎవరై ఉన్నారు? ప్రభు అయిన యేసయ్య ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు జీవమునిచ్చే ఆలోచన, మనల్ని జీవింపచేసే ఆలోచన ఆయన మనకు ఇస్తాడు. హల్లెలూయా. మనం ఇప్పుడు ప్రతిరోజు కూడా మంచి చెడును తెలివినిచ్చే వృక్ష ఫలమును మనం తిరస్కరించాలి. నో, నా స్వశక్తి పైన. అందుకని సామెతల గ్రంథములో 3వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏమంటది? నీ స్వనీతి పైన నీవు ఆధారపడవద్దు. 3:5 చదవండి. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయను. మరో మాట ఏమన్నాడు? నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు. చెప్పండి, నేను జ్ఞానిని కాను అని చెప్పండి ఒకసారి పక్కన వాళ్ళు. మరి ఎవరు జ్ఞాని? హల్లెలూయా. ఎవరు? మనకు చాలామంది ఏమంటాం, నాకు చాలా జ్ఞానం, నాకు అన్నీ తెలుసు అంటాం. ప్రతిసారి మన డబ్బా మనమే కొట్టుకుంటాం, నాకు అన్నీ తెలుసు అంటాం. నాకు తెలిసినట్టు ఎవరికి తెలియదు ప్రపంచంలో, నువ్వు ఆగు నాకు అన్నీ తెలుసు అంటాం. మనలో దానిని ఏమంటామంటే జీవపు డంబము. ఏంటది? జీవపు డంబం అంటే మన గురించి మనం కొట్టుకునే డప్పు అనమాట. ప్రతి వారికి వారు దృష్టిలో వారు విలువైన వారే, గొప్పవారే. ప్రతి వారు కూడా ఎలా ఉందన్నమాట, ఈ రోజున క్రికెట్ బ్యాట్ కూడా పట్టుకునే వాడు ఏం చేస్తాడు అనమాట అంటే, ఆ కోహ్లీ ఆడుకున్నప్పుడు రే అది కరెక్ట్ షాట్ కాదురా, రాంగ్ కొట్టాడు రాడా అంటారు. సరిగమలు పాడరానోడు కూడా పాడి వాళ్ళు ఈ సరిగ్గా పాడలేదు ఈవిడి గొంతు సరిగ్గా పాడడం లేదు ఆవిడ. గట్టి మీద కూర్చుని చెరువులో దూకిన వాడికి చెప్తారు సహా, రై అలా కాదు ఇలా లాగు, నీకు తెలియట్లేదు అసలు, నువ్వు వచ్చి దిగిలాగంటే కనుక అక్కడ మింగుడు పడవు. దేవుడు ఏమంటున్నాడంటే నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. ఆ పైన ఏమంటాడు? నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనవద్దు. ఆ రెండు మాటలు ఒకసారి అర్థం చేసుకోండి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నేను జ్ఞానిని అని నువ్వు అనుకొనవద్దు. అంటే మనకు ఆ స్వబుద్ధిని, సొంత బుద్ధిని ఇచ్చేది, మనం జ్ఞానవంతులుగా మనల్ని చేసింది ఆ చెట్టు ఫలమే. ప్రతిరోజు కూడా అపవాది మనలను మన పక్కన ఉండి ఆ చెట్టు ఫలము తిననట్లుగా మనకు ఆఫర్ చేస్తూ ఉంటాడు. నువ్వు వాడికి తగ్గేదేంటి, వాడు నీకు చెప్పేదేంటి అని మనల్ని ఎప్పటికప్పుడు వాడు ఏం చేస్తాడనమాట అంటే ఆ చెట్టు పండును మనకు అందిస్తూనే ఉంటాడు. మనం ఆలోచనలు ఏం చేస్తాం, ఆ ఆలోచన ప్రకారం మనం వాడిని తీసుకుని మనం వాడి మాయలో ప్రతిరోజు పడిపోతూనే ఉంటాం. ఈ రోజున మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము మన యొక్క జీవితంలో సంపూర్ణముగా మన యొక్క అధికారమునకు నో అని చెప్పడం నేర్చుకోవాలి. మన స్వచిత్తమునకు నో అని చెప్పడం నేర్చుకోవాలి. మన సొంత జ్ఞానమునకు నో అని చెప్పాలి. మన సొంత అండర్స్టాండింగ్ అంటే అవగాహనకు ఏం చేయాలి? నో అని చెప్పాలి. మన అవగాహనకు, మనకున్నటువంటి అవగాహనకు, మనకెంతో అనుభవం ఉన్నదని మనం అనుకుంటాం. మన అనుభవ సారం ఎందుకు దేవుని ముందు పనికి రాదు. హల్లెలూయా. అందుకని మనం ఏం చేయాలి? మొదటగా దేవుని యొక్క దేవుని యొక్క చిత్తమును వినడం నేర్చుకోవాలి. హల్లెలూయా. దేవుని యొక్క చిత్తం వినడం నేర్చుకోవాలి. అంటే ఆ ట్రీ ఆఫ్ లైఫ్, ఆ జీవమునిచ్చే వృక్షఫలం అనగా యేసు దగ్గరకు మనం రావాలి. యేసయ్య దగ్గర విచారణ చేయాలి. యేసును అడగాలి. అడిగినప్పుడు మనం విన్న, మనం నేర్చుకున్న, మనకు చెప్పిన ప్రతిదాన్ని ప్రభు సన్నిధిలో మనం అడిగినప్పుడు దేవుడు తప్పక మనకు ఆ సత్యాన్ని తెలియచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సువార్త మొత్తం యొక్క సారాంశం ఇదే. ఏంటనంటే, ఇప్పుడు నీవు నీ జీవితానికి, ఈ లోకమునకు ప్రభువు యేసే. ఇది సువార్త సారాంశం. ప్రభు ఎవరు? యేసే. రాజు ఎవరు? రాజు ఎవరు? ఆయన పరిపాలన ఆయన చేసుకుంటాడు, మా జీవితం మేము జీవిస్తామంటే కుదరదు ఇక్కడ. ఆయన పరిపాలన ఆయనదే, మా జీవితం మాదే. వాళ్ళ వాక్యం వాళ్ళదే, మా జీవితం మాదే. దాని కొరకు కాదు మనం పిలవబడింది. దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నాడంటే, మనలో ప్రతి ఒక్కరితో ఈ రోజున మాట్లాడుతుంది ఏంటంటే, నీ యొక్క జీవితంలో, నీ అనుభవంలో నువ్వు అనేక సార్లు ఆ యొక్క మంచి చెడుల తెలివినిచ్చే వృక్షఫలమును తిని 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 దేవునికి దూరమైపోయావు. ఎప్పుడైతే ప్రభువు నీతో మాట్లాడాడో అప్పుడు నువ్వు వెనుదిరిగి, అవును కదా, నేను దేవుని యొక్క మాటకు అవిధేయతను చూపించి నా ఇష్టానుసారముగా జీవించి నేను పాపము చేశాను. ఈ యొక్క నా ఇష్టానుసారమైన జీవితమును బట్టి నేను ఇంతగా నాశనం అయిపోయాను, నా అంతరంగమందు నాశనం అయిపోయాను, ఆత్మ యందు నాశనం అయిపోయాను. నువ్వు గుర్తించి నీవు వెళుతున్న దారి నుంచి వెనుదిరిగి ఆయన దగ్గరికి వచ్చావు. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఏమంటున్నావు అంటే, ఆయన దగ్గర సంపూర్ణముగా మోకరించి ఆయన ఎదురుగా సాగిలపడి ఇప్పుడు ఏమంటున్నావు అంటే, నీవే నా ప్రభువు, నీవే నా రాజువు. ఇప్పుడు నా స్వచిత్తము కాదు, నా జ్ఞానము కాదు, నీ చిత్తములో, నీ జ్ఞానములో, నీ యొక్క చిత్తములో నేను జీవించడానికి నా జీవితంలో నీకు సమర్పిస్తున్నాను. అంటే నీ పాత జీవితానికి ఆ యొక్క చెట్టు మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలము, దేవుడు వద్దన్న వృక్ష ఫలమును తినడము కొరకు ఇక నువ్వు సిద్ధముగా లేవు. దాని కొరకు నువ్వు చచ్చిపోయావు. ఇప్పుడు జీవ వృక్ష ఫలము దగ్గరికి వెళుతున్నావు, యేసు దగ్గరికి వెళుతున్నావు. ప్రతి ఆలోచన, ప్రతి నిర్ణయము నీ జీవితంలో ఆయన చిత్తములో ఉండాలి. నీ జీవితము నూతనముగా ఆయన చిత్తములో కట్టబడాలి. దేవుని చిత్తములో నీవు కట్టబడినప్పుడు, దేవుని చిత్తములో నువ్వు కట్టబడినప్పుడు దేవుడు నిన్ను కట్టుటకు వాడుకుంటాడు.
మనం కట్టబడి కట్టబడే వారముగా ఉండాలి. మనం నిర్మించబడి నిర్మాణకుడైన యేసయ్య యొక్క పనివారముగా మనం వాడబడాలి. దేవుడు ఆయన యేసయ్య పరిపాలన చేస్తున్నాడు. ఓకే, ఆయన ఆత్మీయంగా అదృశ్యుడై మన మధ్య ఆయన శారీరకంగా మనకు కనపడడం లేదు. ఎందుకు అనమాట అంటే ఆయన తన ప్రజల ద్వారా తను పిలుచుకున్న జనమును ఆయన కట్టి ఆ ప్రజల ద్వారా ఆయన మరలా ఈ ప్రపంచమును, ఈ యొక్క ఇరిగిపోయిన బ్రోకెన్ వరల్డ్ అంటాం దీన్ని. అంటే ఈ నాశనం అయిపోయిన ఈ ప్రపంచమును తిరిగి ఆయన మన ద్వారా కట్టుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన ద్వారా కట్టుచున్నాడు. వాక్యం యొక్క సత్యము నీకు తెలిస్తే, వాక్యం యొక్క సత్యము నీకు తెలిస్తే నువ్వు పరిగెత్తలక్కర్లా. హల్లెలూయా. ఆయన ఇప్పుడు ఉన్నాడు. ఆయన మన మధ్యనే ఉన్నాడు. ఆయన మనతోనే ఉన్నాడు. ఆయన మనకు దూరముగా లేడు. ఈ సత్యమును మనం ఎరిగితే, ఆయన మనతో ఉన్నాడని మనం విశ్వాసం ఉంచితే, ఆయన మనం నడిపిస్తున్నాడు మనం నమ్మితే, ఆయన దగ్గరకు మనం ప్రతి దినము వెళ్తాం. ఒక స్నేహితుడిగాను, ఒక తండ్రిగాను, మనం లేకపోతే ఒక రాజుగాను మనం ఆయన ఆరాధించి, స్తుతించి, ఆయన మహిమపరిచి, ఆయన దగ్గర మన యొక్క ప్రతి ఒక్క అవసరతను తెలియచేసి, ఆయన విన్నాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన చేస్తాడు, ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన బాగు చేస్తాడు, ఆయన సలహా ఇస్తాడని మనం నమ్మితే దేవుని గొప్ప కార్యాలు మనం చూస్తాం. ఇప్పుడు నిన్ను మాట్లాడుతుండగా నిన్ను నన్ను కూడా ఆయన చూస్తున్నాడు. ఆయన దూతల సమూహం మన మధ్య ఉన్నది. దానికి నాకు భౌతికమైన కళ్ళుతో నువ్వు చూసావా నాకు తెలుసు. I know, నాకు తెలుసు ఆయన మన మధ్య ఉన్నారు. ఆయన లేని స్థలం ఏదైనా ఉందా? ఆయన తెలియనిది ఏదైనా ఉందా? ఆయన మరుగైనది ఏదైనా ఉందా? నీ ప్రతి స్థితిగతులు ఆయన ఎరిగినవాడు. కాబట్టి నువ్వు నమ్మి మోకరించి ప్రార్థన చేస్తే నువ్వు ఎక్కడెక్కడికో పరిగెత్తి వెళ్ళక్కర్లా. ఎవరో నీ కొరకు వచ్చి ఏదో ఒకసారి నూనె చల్లితే సరిపోదు. ఎవరో నీ కొరకు వచ్చి నీ మొదటి విశ్వాస జీవితంలో మొదటి రోజులు నువ్వు ఉన్నప్పుడు, నీకు తెలియనప్పుడు, వాక్యం తెలియనప్పుడు, సత్యము తెలియనప్పుడు, దేవుని గురించి తెలియనప్పుడు, ఆయనతో నీకు అనుబంధం సంబంధం లేనప్పుడు, ఆయన చేస్తాడో చేయడో ఆయన యొక్క వ్యక్తిత్వం నీకు తెలియనప్పుడు ఒకవేళ నువ్వు వెళ్ళావంటే సరిపోయేది. కానీ నువ్వు ఇప్పుడు ఎన్నో సంవత్సరములు ప్రభువులో ఉన్నట్టు ఎంతో వాక్యము నేర్చుకుని కూడా ఇంకా అటు ఇటు పరిగెత్తవలసిన అవసరం ఉన్నదా? ఉన్నదా? కానీ ఈ రోజుకి కొన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు జీవితకాలం అంతా విశ్వాస జీవితంలో గడిపిన వాళ్ళు కూడా ఎవరో వస్తున్నారు, ఎవరో వస్తున్నారు. వారిని తప్పు పట్టడం లేదు, లేదు లేదు లేదు. వారికి దేవుడు తలాంతు ఇచ్చాడు, వారిని గొప్పగా వాడుకుంటున్నాడు. కొత్తగా వచ్చిన వారు ఒకవేళ అటువంటి వారి దగ్గర వెళ్ళినప్పుడు దేవుడు వారి ద్వారా అద్భుతం జరిగిస్తే ప్రభునందు విశ్వాసం నుంచి మారిన వారు ఉన్నారు. నేను ఎవరిని తప్పు పట్టలా, దేవుడు వారు వాడుకుంటున్నాడు. కానీ కొంతమంది ఇంకను ఇంకను దేవుడు అక్కడే ఉన్నాడు, ఆయన ద్వారానే చేస్తాడు అనుకుంటున్నారు. కానీ నేను నా ప్రభువుని ఇక్కడ నా దగ్గర కలిగి లేనా? నా ఇంట్లో నా ప్రభువు లేడా? నాతో ఆయన లేడా? ఆయన దగ్గర నేను విచారణ చేస్తే నాకు జవాబునివ్వడా? ఆయన అడిగితే నాకు ఇవ్వడా? ఆయన మొరపెడితే నా ప్రార్థన ఆలకించడా అనే విశ్వాసములకు ఎదగకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా ఆ స్థితికి ఎదగకపోవడమే సమస్య. ఈ రోజున నేను చెప్తున్నా, మరెవరు చెప్తున్నా, వివేచన కలిగి దేవుని దగ్గర విచారణ చేసి ప్రతి వాక్యమును కూడా లోతుగా దేవుని సన్నిధిలో ధ్యానించి స్వీకరించారు. అట్టి వాక్యము నిన్ను బలపరుస్తుంది, నిన్ను కడుతుంది. అటు వాక్యము ద్వారా నువ్వు కట్టబడి దీవెనకరంగా ఉంటావు. అటు వాక్యములో కట్టబడి నీవు శ్రమలు వచ్చిన, శోధనలు వచ్చిన పడిపోకుండా నిలబడ, గొప్ప ఒక స్ట్రాంగ్ బిల్డింగ్ కట్టబడినప్పుడు నిలబడినట్లుగా, ఎర్త్క్వేకులు నిలబడినట్లుగా, ఆ యొక్క వరదలకు నిలబడినట్లుగా, గాలి తుఫానులకు నిలబడినట్లుగా నీవు క్రీస్తులో స్థిరముగా నిలబడతావు. నీ దగ్గర నిలబడిన ఇంటిలో, స్థిరముగా ఉన్న ఇంటిలోకి వచ్చి అనేక మంది తలదాచుకుంటారు, అనేక మంది తలదాచుకుంటారు. నీవు అనేక మందికి ఆశ్రయముగా మారతావు, అనేక మందికి దీవెనకరముగా మారతావు, అనేక మందికి మాదిరికరముగా మారతావు. దేవుడు అటు విధంగా మనందరూ దీవించును గాక.